జిల్లా ముత్తుకూరు మండలంలో వైఎస్ఆర్సీపీ నేతలు ఘనంగా జన్మదిన వేడుకలు నిర్వహించారు. మాజీ ఎమ్మెల్యే ఉమ్మడి నెల్లూరు జిల్లా వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు కాకాని గోవర్ధన్ రెడ్డి జన్మదినాన్ని పురస్కరించుకొని మండల వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు మెట్ట విష్ణువర్ధన్ రెడ్డి ఆధ్వర్యంలో వేడుకలు నిర్వహించి భారీ కేకును కట్ చేశారు. ఈ సందర్భంగా ఐదు వందల మందితో మెగా రక్తదాన శిబిరం నిర్వహించడం విశేషం. వైసీపీ నాయకులు మాట్లాడుతూ రాబోయే ఎన్నికల్లో కాకాని గోవర్ధన్ రెడ్డి రాష్ట్రంలోని అత్యధిక మెజార్టీతో గెలుస్తారని విశ్వాసం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో ముత్తుకూరు మండల నాయకులు, కార్యకర్తలు భారీగా పాల్గొన్నారు.
హ్యాపీ బర్త్డే కాకాని గోవర్ధన్ గారికి. జిందాబాద్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి కాకాని గోవర్ధన్ గారి నాయకత్వం. జై jagan, జై jagan.
కార్డ్స్ రాయించుకోండి, వచ్చిన వాళ్ళు కార్డ్స్ రాయించుకోండి. కార్డ్స్ రాయించుకున్న వాళ్ళు అక్కడ రికార్డులు కూడా నమోదు చేయించుకోండి. రిక్వెస్ట్ కార్డు లోపలికి వెళ్ళండి.
అట్లా చిన్న
అన్న పరిచయం చేసుకుంటూ వచ్చేసారు.
చిన్న బ్లాక్ షర్ట్.
లోపల రాలేవా?